కౌరవ పక్షానికి రాయబారిగా వెళ్ళి వచ్చినటువంటి కృష్ణుడు పాండవులతోటి యుద్ధం అనివార్యం అనేటువంటి విషయం తేల్చి చెప్పాడు. ఈ విషయం విని ధర్మరాజు ముందు కొంత కలత చెందినప్పటికీ తర్వాత తన ఏడక్షౌహిణుల సైన్యానికి ఆ సైన్యాధ్యక్షత వహించగలిగినటువంటి నేర్పు ఎవరికి ఉంది అని ఆలోచించాడు. బాహాగర్వము వివిధ వ్యూహ విధిజ్ఞతయును కలిగి ఒక్కడుండు ఏడక్షౌహిణీలు నడిపి భీష్మోత్సాహంబున కోర్చు చాపధరుండెవ్వడోకో అట్టి వానికి వాహిని నాయకత్వం ఇచ్చి అభిషేకంబు చేయవలయు. ఇక్కడ భీష్మోత్సాహంబున కోర్చు ఎందుకంటే ఆ కౌరవ సమస్తమైనటువంటి కురుసేనకి కూడా సైన్యాధ్యక్షుడు భీష్ముడే. అంతటి పరాక్రమవంతుడు, అంత గొప్పవాడు, అంత వ్యూహరచన నిపుణత కలిగినటువంటి వాడైన వాడు పాండవ పక్షానికి సైన్యాధిపత్యం వహించి ఉండాలి ఏడక్షౌహిణులకి. అటువంటి వాడెవడు? ఇక్కడ సహదేవుడు అంటున్నాడు, పుత్ర పౌత్ర సోదరవంతుడు బాహు వీర్యఘనుడు మనకు ఆశ్రయం అనిచే మత్స్యభూపతి. ఈ మత్స్యదేశపు రాజే సర్వసైన్య అధ్యక్షుడిగా ఉండడానికి అర్హుడు అన్నాడు సహదేవుడు. ఈ మత్స్యదేశపు రాజు విరాటుడు. కానీ నకులుడు బలగము పెంపు కార్యఖడ్గములకు ఉండదగు త్రోవలు ద్రోణు భీష్మదశ క్రోధము గల ద్రుపద భూపతిని చెప్పాడు. ద్రోణుడి పట్ల భీష్ముడి పట్ల మిక్కిలి కోపము కలిగినటువంటి ద్రుపదుడే మన ఏడక్షౌహిణుల సైన్యానికి ఆ అధ్యక్షత వహించడానికి అర్హుడని. సహదేవుడేమో విరాటరాజుని చెప్పాడు, నకులుడేమో ద్రుపదుడిని చెప్పాడు. ఇప్పుడు అర్జునుడు అంటున్నాడు, అగ్నిగుండముల ద్రోణాచార్య నాశముందించుదానికై ఉద్భవించే దృష్టద్యుమ్నుడు కేవలము ఆ ద్రోణుణ్ణి అంతము చేయడం కోసం అని చెప్పి ద్రుపదుడు యజ్ఞము చేయగా ఆ యజ్ఞగుండము నుంచి ఉద్భవించినటువంటి వాడు. ఏ విధముగా ఖడ్గములతో సమస్తమైనటువంటి ఆయుధములతో జన్మించాడు. రథరథ్య ధనుర్బాణంబులను తనుత్రాణ ఖడ్గములను ఉద్దామలీలం తన తోన జనించే దహన శిఖామూర్తి, అగ్నిజ్వాలగా అగ్నిగుండం నుంచి పుట్టినటువంటి వాడు సైన్యనాథుండు దృష్టద్యుమ్నుండగు. దృష్టద్యుమ్నుడే దీనికి తగినటువంటి వాడు, ఈ ద్రుపదుని యొక్క కుమారుడు అన్నాడు అర్జునుడు. ఉగ్రంపు బిరుదు ధైర్యం ధనఘనుండును శిఖండి భీష్మునకు మృత్యువై జనించిన వాడు దండనాయకుండగు. ఈ రెండు మాటలు కూడా అర్జునుడు చెప్పినటువంటివే. దృష్టద్యుమ్నుని సైన్యనాయకత్వం చేయమని, శిఖండిని దండనాయకుడిని చేయమని అర్జునుడు అన్నాడు. కృష్ణుడు కూడా అర్జునుడు చెప్పినటువంటి దాన్నే బలపరిచాడు. దృష్టద్యుమ్నుడు అర్హుండగు అభిషేకం మొదలింపు అక్షౌహిణుల కల్లా ముఖ్యుడుగా అన్నాడు. కృష్ణుడి యొక్క అభిప్రాయమే చివరిదైనటువంటిది. కనుక ఈ ఏడక్షౌహిణుల పాండవ సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుడు.